నమస్కారం, సుస్వాగతం. 76వ రాజ్యాంగ దినోత్సవ వేళ మన రాజ్యాంగం గురించి మనం తెలుసుకోవాల్సిన ఆసక్తికరమైనటువంటి విషయాలు ఎన్నో ఉన్నాయి. ప్రస్తుత రాజ్యాంగానికి బదులుగా ఆనాడు గాంధీజీ పేరిట ఒక రాజ్యాంగం రూపొందిందని తెలుసా? నేటి మన రాజ్యాంగం వెనుక బ్రిటిష్ వారి కుట్ర ఏ స్థాయిలో ఉందో తెలుసా? ఈ రాజ్యాంగాన్ని ఆనాటి పెద్దలే వ్యతిరేకించారా? ఇలాంటి ఎన్నో విషయాల్ని మనకు తెలియజేయడానికి అడ్వకేట్ శ్రీ సుందరరామిరెడ్డి గారు మనతో ఉన్నారు. వారిని అడిగి మన రాజ్యాంగానికి సంబంధించినటువంటి పలు ఆసక్తికరమైన విశేషాలని తెలుసుకుందాం. నమస్కారం సుందరరామిరెడ్డి గారు.
నమస్తే
సార్. మనం ప్రతి ఏటా నవంబర్ 26వ తేదీని రాజ్యాంగ దినోత్సవంగా జరుపుకుంటున్నాం. అయితే నేటి యువతరానికి రాజ్యాంగం దినోత్సవం, హక్కులు, బాధ్యతలు, fundamental rights, fundamental duties, directive principles వీటి వరకు ఎంతో కొంత అవగాహన ఉంది తప్ప ఈ రాజ్యాంగ నిర్మాణంలో ఉన్నటువంటి కీలకమైనటువంటి అంశాలు, ఎంత శ్రమ కోర్చి మన వాళ్ళు తయారు చేశారు, అసలు దీనికి ప్రాతిపదిక ఏంటి, ఈ విషయాలన్నీ కూడా ఇవాళ తరానికి చాలా మందికి తెలియవండి. సో వాటితో మనం ఒకసారి ప్రారంభిద్దామా సార్?
రాజ్యాంగం అనేది 1946, అంటే మనకు స్వాతంత్రం రాకముందే కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీ అని ఒకటి ప్రారంభం చేశారు. అంటే స్వాతంత్రం రాకముందే ప్రారంభం చేశారు. వచ్చిన తర్వాత ఇది క్లుప్తంగా చెప్తాను.
అలాగేనండి.
వాళ్ళు డ్రాఫ్టింగ్ కమిటీ మొదలుపెట్టినారు. డ్రాఫ్టింగ్ కమిటీకి అడ్వైజర్గా బిఎన్ రావు అంటే మనకు ఇప్పుడు చీఫ్ సెక్రటరీ అంటారు కదా, అప్పుడు బ్రిటిష్ గవర్నమెంట్కి బిఎన్ రావు చీఫ్ సెక్రటరీ ఆ లెవెల్లో ఉండేవాడు, ఐసిఎస్ ఆఫీసరు. అతన్ని పెట్టినారు. అతను ఏం చేసినాడంటే ఈ 1935 యాక్టు, 1919 యాక్టు, అమెరికాకు, ఐరిష్, ఇట్లా ఒక నాలుగైదు దేశాలకు ఈ రాజ్యాంగాన్ని కలెక్ట్ చేసి ఒక టైప్ చేసి ఒక రాజ్యాంగం ఇచ్చాడు. ఇది డ్రాఫ్టింగ్ కమిటీని బిఎన్ రావు. తర్వాత దాన్ని స్క్రూటినీ కమిటీ అని ఒకటి పెట్టినారు. అంటే రాజ్యాంగం డ్రాఫ్ట్ చేసిన సరిగ్గా ఉందా లేదా అనే దానికి స్క్రూటినీ కమిటీ. సరే, 200 చెట్ల మంది రాజ్యాంగ కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీలో ఉన్నారు. దాంట్లో చాలామంది ఎక్కువ భాగం ఈ మనకు రాజ్యాంగం అనేది మన పంచాయతీ బేస్ చేసుకొని, పంచాయతీ సిస్టమ్ బేస్ చేసుకొని గ్రామ లెవెల్లోంచి పైకి పోవాలి అని చాలా గట్టిగా వాదించారు. అయితే ఇది ఎంత 47, 48, 49 వరకు జరిగింది ఈ వాదనని.
నెహ్రూ ఏం చేశాడంటే ఒక్క మాట దోసేసినాడు.
హ్మ్.
అది మీకు చదివి వినిపిస్తాను. The house cannot bind down the next generation or the people who will duly succeed us in this task. Therefore let us not trouble ourselves too much about the petty details of what we do. Those details will not survive for long if they achieve in conflict అని చెప్పేసి, ఎందుకు మీరు ఇంత వాదించుకుంటారు, మీకు ఈ కాన్స్టిట్యూంట్ ఇప్పుడు రాజ్యాంగం అనేది అది పర్మనెంట్గా ఉండదు, ఇది ఒక నెక్స్ట్ జనరేషన్ కూడా ఉండదు, కాబట్టి తాత్కాలికంగా ఇది ఒకటి ఏదో ఒకటి పెట్టేయండి అనేసి బుల్డోజ్ చేసినాడు. అప్పుడు రఘువీర, ఎన్జి రంగా, హనుమంతప్ప చాలామంది ఈ మన రాజ్యాంగానికి బేసిక్గా ఈ పంచాయత్ సిస్టమ్ ఉండాలి అని చాలా ప్రయత్నం చేసినారు. కానీ అందరినీ బుల్డోజ్ చేసి ఒక ఈ అగర్వాల్ అయినా గాంధీయన్ కాన్స్టిట్యూషన్ ఒకటి డ్రాఫ్ట్ చేసే ఇచ్చాడు. అయితే దాన్నంతా పక్కన పెట్టేసినారు. ఈ బిఎన్ రావు ఏం చేశాడంటే ఈ రాజ్యాంగానికి బేసిస్ పంచాయత్ సిస్టమ్ నుంచి విలేజ్ నుంచి పోవాలి, పైనుంచి కిందకి వచ్చేది కాదు అని రెండు వాదనలు. ఈ పంచాయత్ సిస్టమ్ నుంచి పోవాలంటే ఇప్పుడు జరిగేది కాదు, దానికి చాలా స్టడీ చేయాలి, ఇప్పుడు ప్రస్తుతానికి ఇది పెట్టామని అని బిఎన్ రావు తప్పించుకున్నాడు. కానీ ఈ రాజ్యాంగానికి ఇది పెట్టారు. కానీ ఇది బ్రిటిష్ వాళ్ళకి ఇది ఒక ఆ కాలంలో వాళ్ళు ఎట్టుండదో అట్నే పెట్టారు, ఏమాత్రం మార్పులు లేదు. అయితే బ్రిటిష్ వాళ్ళకి ఏమంటే రిటర్న్ కాన్స్టిట్యూషన్ ఈ రోజుకి లేదు.
హ్మ్.
ఈ కాన్స్టిట్యూషన్ అనేది బ్రిటిష్ వాళ్ళకి రిటర్న్ కాన్స్టిట్యూషన్ ఈ రోజుకి లేదు, అన్రిటర్న్ కాన్స్టిట్యూషన్ ఉంది వాళ్ళకి. కానీ మనకు మాత్రం రిటర్న్ కాన్స్టిట్యూషన్ పెద్ద ఒక కంపెనీ ఇంకార్పొరేట్ చేసేటట్టు చేయాలో అట్టే చేసి పెట్టేసినారు. కాబట్టి this is a high time to revise the constitution. Moreover ఈ కాన్స్టిట్యూషన్ అంతా కూడా ఇండివిజువలిజం బేస్ చేసుకుని వచ్చింది. మనది కమ్యూనిటీ ఓరియంటెడ్ మన సిస్టమ్ అంటే.
ఆ! సరే అయితేనండి ఇప్పుడు ఆ రోజుల్లో గాంధీ గారు చెప్పిందే వేదవాక్ అన్నట్టుగా మనకి అప్పటి పరిస్థితులున్నాయి కదండీ! మరి గాంధీయన్ రాజ్యాంగం అనేది ఎందుకు ఉనికిలోకి రాలేదంటారు? అప్పటి పెద్దలందరూ ఒప్పుకునేవాళ్లే కదా!
గాంధీ గారు ఆయన చిన్న పుస్తకం ఒకటి రాశారు 1909లో. ఆయన ఆఫ్రికా నుంచి వచ్చేటప్పుడు పడవలో హిందూ స్వరాజ్ అని పుస్తకం రాశారు. దాంట్లో చక్కగా రాశారు. ఇప్పుడు బ్రిటిష్ పార్లమెంట్ని అనుకరించి మనం పార్లమెంట్ చేసినామంటే భారతదేశం రూయిన్ అయిపోతుంది. భారతదేశం ఏమవుతుంది? రూయిన్ అయిపోతుంది. సో ఆయన పదంలో, ఆయన చెప్పిన పదంలో వాడితే ఇది బ్రిటిష్ పార్లమెంట్ గురించి it is ఒక రకమైనటువంటి అసభ్యకరమైన పదాలు కూడా ఉపయోగించి చెప్పినాడు ఆయన. సో అలా చెప్తూ ఆయన చెప్పింది ఈ దేశంలో 9 లక్షలు గ్రామాలు ఉన్నాయి. ఆ గ్రామాలు బేస్ చేసుకొని అక్కడి నుంచి రాజ్యాంగాన్ని బిల్డప్ చేయాలా అని చెప్పినారు. సరే, తీరా వచ్చేప్పుడు ఈ రాజ్యాంగం వాళ్ళు బ్రిటిష్ రాజ్యాంగం వాళ్ళు చేస్తున్నారని చెప్పేకాడికి అట్లా నాకు తెలియదే, నేను కాన్స్టిట్యూంట్ అసెంబ్లీ డిబేట్స్ ఫాలో చేయలేదు, ఇది కానీ ఇమీడియట్గా మార్చాలి మార్చాలి అని చెప్పినాడు. సో కాంగ్రెస్ని గాంధీ ఓన్ చేసినాడు, కానీ కాంగ్రెస్ ఓన్ చేసుకోవాలి గాంధీజీని. సో గాంధీజీకి ప్రమేయం లేకుండా ఈ రాజ్యాంగం నిర్మాణం జరిగింది.
ఆ సమయంలో ఇంకా రాజ్యాంగ నిర్మాణానికి సంబంధించి వచ్చిన ఇతర ప్రతిపాదనలు ఏంటండి? ఇప్పుడు ఒకరు గాంధీ గారు సజెస్ట్ చేశారు, వీళ్ళు Ambedkar గారి ఆ బృందం ఒకటి సిద్ధం చేసింది. అలాగే ఇతరత్ర ఇంకా ఆ కాలంలో ఉన్నటువంటి పెద్దలు రాజ్యాంగానికి సంబంధించి ఇంకా
ఓ ఏమో చాలామంది ఒక్కటే ఈ ఇండివిజువలిజం అనేది రాజ్యాంగంలో బేసిస్, కానీ మంది కమ్యూనిటీ ఓరియంటెడ్ అనగా పంచాయతీ సిస్టమ్ మీద బేస్ చేసుకుంటారు వాళ్ళని. చాలామంది జయప్రకాష్ నారాయణ, ఎన్జి రంగా చాలా పచ్చిగా మాట్లాడినారు వాళ్ళు. అయితే వాళ్ళకి ఏమి నెహ్రూ బుల్లో చేసేసినాడు, కానీ ఈ వాళ్ళ ఒక చెప్పాలంటే వాళ్ళందరినీ ఎన్జి రంగా, డాక్టర్ రఘువీర, ఎంవి కామత్ ఇట్టోళ్ళు చాలామంది కాన్స్టిట్యూషన్ అసెంబ్లీలో కానీ ఓటింగ్ పెట్టుంటే అసలు పంచాయతీ మన రాజ్యమే వచ్చేది. ఏం లేకుండా ఓటింగ్ చేసేసినారు. నెహ్రూ గారు అణిచేసినారు వాళ్ళని. ఆ విధంగా రాజ్యాంగం పైకి వచ్చింది. ఈ 70 సంవత్సరాలు జరిగిపోయింది. ఆ రాజ్యాంగాన్ని బేస్ చేసుకునేటువంటి లీగల్ సిస్టమ్ వచ్చింది.
ఈ ప్రస్తుత రాజ్యాంగం ఏదైతే మనం అనుసరిస్తున్నామో, సో దీని పట్ల గాంధీ గారికి సంతృప్తి లేదు, నెహ్రూ గారు కూడా దీన్ని దాని మీద ఎక్కువ వర్క్ చేయాల్సిన అవసరం లేదు, మారుతుంది కదా తర్వాత.
నెహ్రూ గారి ఇది ప్రస్తుతానికి పెట్టేయండి సరిపోతుంది, ఇవి మీరు ఊరికే ఆర్గ్యూ చేయొద్దు, తర్వాత జనరేషన్ చూసుకుంటారని చెప్పేసి నెహ్రూ గారు అన్నారు. ఆయన అన్నారు అవన్నీ కూడా రికార్డ్ చేసినాం. కాన్స్టిట్యూంట్ అసెంబ్లీలో అంతా రికార్డ్ అయింది. అంటే ఇప్పుడు ప్రపంచంలో కానీ చూస్తే ఇప్పుడు కామన్ లా కంట్రీస్ మంది, కామన్ లా కంట్రీస్ అంటారు.
హ్మ్. హ్మ్.
అంటే కామన్ లా ఏంటండి, బ్రిటిష్ కింద ఉన్నటువంటి ప్రభుత్వాలన్నీ కూడా స్వతంత్రం వచ్చా కూడా అవన్నీ బ్రిటిష్ కింద ఉండే కంట్రీస్ అన్ని కామన్ లాలో వస్తాయి.
హ్మ్.
కామన్ లా బేస్ చేసుకుని ఈ రాజ్యాంగం ఇట్నే చేసినారు.
హ్మ్.
ఇప్పుడు ఈ అమెరికా ఒకటి బ్రిటిష్ కింద రాకపోయినా కూడా అటు బ్రిటిష్ వాళ్ళు మొదట పోయినారు కాబట్టి వాళ్ళు వచ్చేట ఈ రాజ్యాంగాన్ని పెట్టుకున్నారు. కానీ కామన్ లా కంట్రీస్ ఎక్కడైనా కూడా ఈ రాజ్యాంగము, ఈ లీగల్ సిస్టము అవన్నీ పెట్టినారు కానీ ఎక్కడ తృప్తిగా ఉండదు.
హ్మ్.
అన్ని దేశాల్లో కూడా ఇప్పుడు ఫ్రాన్సు, ఇటలీ ఇట్లాంటి కొన్ని దేశాలు మంది అడ్వర్స్ సిస్టము, కానీ ఈ సిస్టమ్ ఎక్కడా పనిచేయలేదు. అమెరికాలో పనిచేయదు, బ్రిటన్లో పనిచేయదు, మన దేశంలో అసలు పనిచేయదు. అవన్నీ చిన్న దేశాలు కాబట్టి కొంతవరకు పనిచేయచ్చేమో కానీ ఇంత పెద్ద దేశానికి ఈ రాజ్యాంగం పనికిరాదు.
ఓకే అండి. ఓకే అండి. సార్, అయితే మీరు రాసినటువంటి పుస్తకం 'Is our Constitution Indian? British Conspiracy' అని అన్నారు కదా! ఆ బ్రిటిష్ కాన్స్పిరసీ అన్న పాయింట్, బ్రిటిష్ కాన్స్పిరసీ అన్న పాయింట్ కొంచెం ఎలాబరేట్ చేయండి సార్ కాస్త వివరంగా.
<laughs> ఇది బ్రిటిష్ వాళ్ళు ఏం చేశారంటే, వాళ్ళు పోయేటప్పుడు తమ వీళ్ళు ఇలాంటి రాజ్యాంగం రావాలి అనేసి 1919లో, 1935లో, 1946లో, క్యాబినెట్ మిషన్లో వీటన్నిటిలో కూడా వాళ్ళ యొక్క గుర్తులున్నాయి. ఇప్పుడు ఈ ఒక్క విషయం, బ్రిటిష్ పార్లమెంట్లో అట్లీ అని ఒక ప్రైమ్ మినిస్టర్ ఉన్నాడు. అతను చెప్తాడు, అంటే మన స్వాతంత్రం వచ్చేటప్పుడు అతనికి స్వాతంత్రం అని చెప్పుకునేది వచ్చేటప్పుడు అతను ప్రైమ్ మినిస్టరు. ఈ వీళ్ళంతా మనం పేరుకు వస్తున్నాం కానీ అటు ఉండేదంతా మన చట్టాలేను కాబట్టి దాని గురించి భయపడద్దు అనేసి ఒక ప్లాన్డ్గా ఈ మౌంట్ బాటన్ తీసుకుని రావడం, ఆయన్ని పెద్దోడు చేయడం, ఇవన్నీ కూడా ఒక ప్లాన్డ్గా జరిగినాయి. ఈ క్యాబినెట్ మిషన్లో 1946లో వచ్చిన క్యాబినెట్ మిషన్లో కూడా ఈ ప్రస్తావన వస్తుంది.
వాటన్నిటికీ మనం ఒప్పుకున్నాం. అంటే ఆబ్జెక్టివ్ రెజల్యూషన్ అనేది ఒకటి ఉంది. ఆబ్జెక్టివ్ రెజల్యూషన్ అప్పుడు ఉన్నటువంటి ఆ బ్రిటిష్ వాళ్ళు తయారు చేసినటువంటి ఆబ్జెక్టివ్ రెజల్యూషన్ని మనం ఒప్పుకున్నాం. నెహ్రూ గారు ఒప్పుకున్నారు. ఆ ఆబ్జెక్టివ్ రెజల్యూషన్ బేస్ చేసుకొని ఇప్పుడు ప్రియాంబుల్ అని చెప్తున్నా, అట్లాంటి ఆబ్జెక్టివ్ రెజల్యూషన్ బేసిస్ ఈ రాజ్యాంగానికి అంతా దాని ప్రకారం చేసినారు. ఆబ్జెక్టివ్ రెజల్యూషన్ అనేది ఇది బ్రిటిష్ వాళ్ళ సిస్టంలోంచి వచ్చింది. అది ఆ విధంగా బ్రిటిష్ కాన్స్టిట్యూషన్ నుంచి పచ్చిగా తీసుకొని వచ్చాం. ఎక్కడ కూడా దాచుకోలే. వాళ్ళు అని క్లియర్గా చెప్పినారు. 1947 ఇండిపెండెన్స్ యాక్ట్ పాస్ చేసింది బ్రిటిష్ పార్లమెంటు. అంటే మనకు స్వతంత్రం వచ్చిందని మనం చెప్తున్నాం, కానీ ఇది ఇచ్చింది ఎవరు? బ్రిటిష్ పార్లమెంటు వాళ్ళ యాక్ట్. అంటే మనం తీసుకోవాలి స్వతంత్రం, వాళ్ళు ఇచ్చారు. 1947 యాక్ట్ ప్రకారం వాళ్ళే ఇచ్చారు.
సార్, అలాగే ఒక చాప్టర్ మీరు ఏది అందులో CR Attlee's speech on the Indian Independence Bill, అందులో అట్లీ ప్రస్తావించినటువంటి అంశాలు కొంచెం ఏమన్నా మా కోసం తెలియజేయండి.
అట్లీ బ్రిటిష్ ప్రైమ్ మినిస్టర్ చెప్పినారు కదా, అతను వాళ్ళంతా వాళ్ళు ఏమనుకున్నదేమో దాసల ఉన్నటువంటి క్లియర్గా చెప్పినాడు. అతను చెప్పడం అది ఎత్తుకొని చూపిస్తాను. Attlee speech on Indian independence. మనకు ఇండియన్ ఇండిపెండెన్స్ బిల్లు పెట్టినారు. ఎక్కడ? బ్రిటిష్ పార్లమెంట్లో లండన్లో పెట్టినారు. అది మన దేశంలో కాదు. ఆ బిల్లో అట్లీ మాట్లాడుతూ ఈ రాజ్యాంగం, ఈ the bill brings to an end to one chapter in the long run connection between British and India, and it opens another. British rule, which has endured long time, is now at the instance of this country. At the instance of this country.
This country అంటే Britain. Britain.
This coming to end. ఇంకా చెప్తాడు, so Indian National Congress itself was founded and inspired by men of our race అని చెప్తాడు. మీరు ఇంకో స్వతంత్రం ఇచ్చేస్తా ఉండండి, మీరు ఏం అనుకోవద్దు. ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ మనకు మనం పెట్టింది నేను అని ఆయన పదాల్లో నేను చెప్తాడు. The constitutional change, vital as it is, does not of course mean disappearance of the civilian European community in India. అంటే ఇప్పుడు ఉండేటువంటి వాళ్ళందరూ కూడా తెల్లంగా నల్లంగా తెల్లంగా ఉన్నా కూడా, తెల్లోళ్ళు పోయినా కూడా మనమంతా కూడా తెల్ల మనసుతో ఉన్నాము.
I quote from a letter from Mountstuart Elphinstone at long time ago, yes, 1851. The moral is that we must not dream perpetuate position, but must apply ourselves to bring natives into a state that will admit of their governing themselves in a manner that may be beneficial to our interest. So వాళ్ళ ఇంట్రెస్ట్ అంతా సేఫ్ గార్డ్ చేసుకొని లాంగ్ టర్మ్ వాళ్ళకి బెనిఫిట్స్ ఉండేట్టుగానే ఈ రాజ్యాంగాన్ని ప్రపోజ్ చేసినారు.
స్వాతంత్రం ఇవ్వడం గాని, రాజ్యాంగాన్ని ప్రపోజ్ చేయడం గాని అన్నీ కూడా వాళ్ళ ప్రయోజనాలు కాపాడుకునేందుకు అనుగుణంగా ఉండేలా చేశారనమాట అండి.
ఎస్, ఖచ్చితంగా.
సార్, మన రాజ్యాంగం రూపకల్పనలో మన వేదాలు లేదా ఉపనిషత్తులు, మన పురాణ ఇతిహాసాలు వాటి నుంచి ఏమన్నా తీసుకోవడం జరిగిందా అండి? వాటి హ్మ్.
ఏం లేదు, ఏం లేదు, ఏం లేదు.
ఆ! ఆ!
మన బేసిక్గా కమ్యూనిటీ ఓరియంటెడ్ అంటే
హ్మ్.
ఇప్పుడు ఒక మా గ్రామం ఉందనుకోండి,
హ్మ్.
ఎలక్షన్ జరుగుతాయి. జరిగితే మా కుటుంబాలన్నీ కలిసి ఎలక్షన్ కాదు, ఆ పంచాయత్ సిస్టంలో ఒకటి రిప్రజెంటేటివ్ పోతాడు. ఎవరు పోతారంటే ఓటు మా ఇళ్ళలో 4-10 ఇళ్ళు ఉంటాయి. ఆ పల్లెల్లో చదువుకున్నవాడు, కొంచెం తెలివైనవాడు వాడు పోతాడు. వాడిని ఎలక్ట్ చేసుకొని పంపిస్తారు.
హ్మ్.
కానీ అందరూ కూడా వాడి పైన బ్యాకింగ్ ఉంటుంది. అంటే కమ్యూనిటీ అంటే అది అలాంటి బేసిస్ రావాలి. ఈ రాజ్యాంగం వల్ల ఏమైంది, ఇండివిజువలిజం వచ్చిన తర్వాత మీరు ఏమంటావు, ఆత్మస్థుతి పరనింద ఇది ఎక్కువైపోయింది.
పరనింద.
ఆత్మస్థుతి పరనింద రాజకీయాల్లో కానీ రాజ్యాంగంలో కానీ అది ఎక్కడా కూడా జరగదు.
సార్, ఇప్పుడు మన రాజ్యాంగం ఏదైతే ఉందో, ఇందాక మనం అనుకున్నట్టుగా మన పురాణ ఇతిహాసాలు, వేదాల నుంచి ఏమీ స్వీకరించినప్పటికీ, ఆ ప్రారంభంలో మాత్రం రామాయణ, భారతాలు మన పుస్తకాలు, మన ఇతిహాసాలకు సంబంధించిన చిత్రాలు మాత్రం పెట్టారు కదండీ!
పెట్టినారండి. ఎందుకు పెట్టినారంటే ఈ కడుపు మంట వల్ల కొంతమంది ఉంటారు కదా, పంచాయతీ సిస్టమ్ అంతా ధర్మం కావాలని వాళ్ళు, వాళ్ళందరూ ఈ సిస్టమ్ పెట్టినారు.
హ్మ్.
ఎవరు వాళ్ళు పట్టించుకోలేదు. అంతేగాని ఆ సిస్టమ్ వల్ల ఆ బొమ్మగా పెట్టినారే కానీ వాటిలో ఉన్నటువంటి నీతి, కల్చరు ఏమీ తీసుకోలేదు.
ఆ నిజమైన స్ఫూర్తిని మాత్రం అందిపుచ్చుకోలేదు.
లేదు. ధర్మ అనే దానికి ఎక్కడ పదం ఒక్క వర్డ్ కూడా లేదు.
హ్మ్. హ్మ్.
మనది ధార్మిక సిస్టమ్. మనకి అది ఆ విషయం బ్రిటిష్ వాళ్ళు కూడా ఒప్పుకుంటారు. ఒప్పుకున్న వాళ్ళు కుటిల నీతిలో ఈ సిస్టాన్ని తీసుకొచ్చారు.
సార్, అలాగే ఇప్పుడు ఇందిరాగాంధీ మన రాజ్యాంగంలో సోషలిస్ట్ అండ్ సెక్యులర్ అనే పదాలు మాత్రం చొప్పించారు. దీని మీద ఆ ప్రారంభంలో కూడా కొంత చర్చ నడిచినట్టుంది కదా సార్?
ఈ ప్రారంభంలో పెద్దగా సెక్యులర్ మీద నడిచింది.
హ్మ్.
వాటి మీద నడిస్తే కూడా
హ్మ్.
ఈ సొసైటీ ఏమనంటే బేసిక్గా సెక్యులర్. మనకు సర్వధర్మ సంభావం అనేది మనకు బ్లడ్లో ఉంది.
హ్మ్. సహజంగానే.
అందువల్ల
హ్మ్. హ్మ్.
దానివల్ల అది పెద్ద ఇది మనకు ఇది ఏం కాదు.
హ్మ్.
అందువల్ల ఈ సెక్యులర్, సోషలిజం ఇవన్నీ సెక్యులరిజం అంటే అసలు పని మనకు అవసరం లేదు. అది మనకు ధర్మంలోనే ఉంది. సో ఈ సోషలిజం అనేది అంటే కమ్యూనిస్టు దాని నుంచి తీసుకున్నారు. తీసుకొని దాన్ని పేరుకు సోషలిజం చెప్పిన కమ్యూనిస్ట్ థియరీ డైల్యూట్ చేసుకుంటూ వస్తూ ఈ సోషలిజాన్ని పెట్టినారు.
ఓకే.
అంతేగాని దాంట్లో పెద్ద ఉపయోగం ఉండేది కాదు. High time to review the constitution, to review the legal system itself.
ఆ! Sir. హ్మ్. హ్మ్.
జడ్జికి వాడు ఇష్టం వచ్చేట్టు ఇస్తున్నారు, రెస్పాన్సిబిలిటీ లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ పరంద ఆత్మశుద్ధి అనేది ఎక్కువైంది.
ఆ!
అందువల్ల ఇది ఇంకా లీగల్ సిస్టమ్ మీద చెప్పాలంటే మళ్ళా చాలామంది ఉన్నారు. ఇప్పుడు క్రిమినల్ లా ఎత్తుకోండి, సగం మంది ఇన్నోసెంట్ కన్విక్ట్ అయిపోతారు.
హ్మ్.
సగం మంది అంటే తప్పు చేసిన వాళ్ళు అంతా కన్విక్ట్ అవుతారు, తప్పు చేసిన వాళ్ళు అక్విట్ అయిపోతారు. ఎందుకంటే అడ్వకేట్ని బేస్ చేసుకునేసి, ఆ జడ్జిని బేస్ చేసుకునేసి, అంటే సిస్టంలో ఇది నిజము, ఇది కనుక్కోవాలి, ఈ నిజం బేస్డ్ ఆన్ నిజం మీద ఆధారపడలేదు.
Okay sir.
అసలు గాంధీ గారు అయితే చాలా ఘోరంగా రాసినారు అడ్వకేట్స్ను సిస్టమ్ గురించి. ఆ చిన్న పుస్తకం చదివితే హిందూ స్వరాజ్ అనే పుస్తకం చాలా మంచి పుస్తకం అది. ఇంకొక ముఖ్యమైన విషయం అంటే ఈ లీగల్ సిస్టమ్ ఈరోజు ఉంది కదా, ఇప్పుడు 70% 80% డిస్ప్యూట్స్ లోకల్గా జరుగుతాయి.
ఆ! ఆ! సార్. హ్మ్.
అంటే విలేజ్ పంచాయతీ, ట్రేడ్ గిల్డ్స్, ఈ వార్డులో ఉండేటువంటి వాళ్ళు, తర్వాత కుల సంఘాలు, వీళ్ళ వల్ల సెటిల్ అవుతాయి. ఒక 20%, 30% కోర్టుకు పోయేది. ఈ రోజుకి కూడా it is live. It is మన సిస్టమ్ అనేది ఇంకా జరుగుతుంది.
హ్మ్.
కాకపోతే దానికి అంత గవర్నమెంట్ ప్రొటెక్షన్ లేదు కాబట్టి కొంచెం లింపింగ్ ఈరోజు.
హ్మ్.
అంటే గవర్నమెంటే అది ఈ లీగల్ సిస్టమే చంపేస్తుంది. అదర్వైజ్ ఈ రోజు కూడా మన సిస్టమే 80% పనిచేస్తుంది. ఇది నేను చెప్పడం కాదు, కొంతమంది రీసెర్చ్ చేసి వాళ్ళు పబ్లిష్ చేసినారు.
Okay sir. Okay sir. హ్మ్.
ఈ రోజు కూడా కొంత ప్రాణం ఉందంటే మన సిస్టమ్ కొంత పనిచేస్తుంది ఇంకా.
అదే సార్. అదే సార్. హ్మ్. అదే సార్. సో, ఏదైతే మీరు మీ భావాలు వ్యక్తం చేశారో, మీ ఆకాంక్షలు వ్యక్తం చేశారో, ఇప్పటి ప్రస్తుత తరం పాలకులు కావచ్చు, ప్రజలు కావచ్చు, ఇకనైనా మేలుకొని మీ ఆకాంక్షలు ఏవైతే మీరు వ్యక్తం చేశారో, ఏ మార్పులు రావాలని మీరైతే కోరుకున్నారో, ఆ ప్రకారం జరుగుతుందని తప్పకుండా మనం ఆశిద్దాం సార్. సో, ఈ సంతోషం సార్.
అంతే, సంతోషం ఉంది.
సో, రాజ్యాంగ నిర్మాణానికి సంబంధించి బ్రిటిష్ వాళ్ళ కుట్ర, మన పాలకులు ఆ రోజుల్లో చేసినటువంటి ప్రయత్నాలు, అన్ని వివరాలు నేటి తరాల వాళ్ళకి తెలిసేలాగా చక్కగా తెలియజేసినందుకు మీకు మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను సార్. మరో సందర్భంలో మళ్ళా కలుసుకుందాం సార్.
మంచి. మరొక సందర్భంలో కలిసినప్పుడు వివరంగా ఒక్కొక్క టాపిక్ మీద చెప్పగలుగుతారు.
తప్పకుండా సార్. తప్పకుండా సార్.
మంచిది.
నమస్కారం సార్.
మంచిది.
నమస్తే సార్.